నమస్తే అండి. ఈరోజు ఛానల్ వన్ ముఖాముఖి ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈరోజు మన గెస్ట్ గా yes state police officer secretary Dharmachandu గారు మనతో ఉన్నారు. ఆయనకి సమస్య అనేది ఉంది. ఆ సమస్య ఏంటనేది కూడా మనం తెలుసుకొని ప్రజలందరికీ చెప్దాం. ధర్మచందు గారు, welcome to our channel. ఈరోజు మీరు గత కొన్ని కొన్ని సంవత్సరాలుగా కూడా మీరు బాధపడతా ఉన్నట్టు మనకి ఆల్రెడీ సమాచారం ఉంది. ఆ సమాచారం మేరకు మీరు ఎంతమందిని అయితే కలిశారు, ఎంతమందిని మీరు కలిసి వాళ్ళకి లెటర్లు ఇచ్చి ఏది మీకు న్యాయం జరగలేదన్నది కూడా మీకు ఆలోచన ఉంది కాబట్టి ఆ ఆలోచన ప్రకారం ఇంతవరకు మీకు మీ మీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎక్కడెక్కడ ఉన్నారు అనేది మా ప్రజలకు కొద్దిగా చెప్పండి.
నమస్తే అండి, నా పేరు ధర్మచందు అండి. నేను ఆంధ్రప్రదేశ్ special police officer association state సెక్రటరీని. మా వాళ్ళు రాష్ట్రం మొత్తము అన్ని జిల్లాలలో రెండు వేల నూట యాభై మంది ఉన్నారు. సో రెండు వేల ఇరవై రెండులో ఆ జీవోని హోల్డ్ చేసి అందరినీ హోల్డ్ చేశారు. సో ఆ రోజు నుంచి కూడా వాళ్ళందరూ చాలా సమస్యలు పడుతున్నారు. ఆ రోజు నుంచి కూడా మొన్న ఎలక్షన్ కోడ్ పెట్టక ముందు వరకు కూడా మేము కలిసిన వాళ్ళు లేరు. ఎంతో మందిని కలిసాము, ఎక్కడెక్కడో వినతి పత్రాలు ఇచ్చాము, కానీ ఇక్కడ ఇంతవరకు కూడా దానికి ఎటువంటి స్పందన కూడా రాలేదు. సో ఇది చాలా బాధాకరమైన విషయము.
ఇప్పుడంటే మీరు అక్కడ విధులు చేసేటప్పుడు ఏదైనా పొరపాట్లు చేయడం వల్ల మిమ్మల్ని విధుల నుంచి తొలగించారా?
అంటే మా స్పెషల్ పోలీస్ ఆఫీసర్స్ వల్ల ఎక్కడ కూడా అన్యాయం అనేది జరగలేదండి. ఎక్కడ కూడా ఎటువంటి లోటుపాట్లు అనేది ఎక్కడ కూడా జరగలేదు.
అంటే చిన్న డిస్టర్బెన్స్, చిన్న మాట చెప్తాను వినండి.
చెప్పండి.
ఏమంటే ఒక పోలీస్ స్పెషల్ spo ఆఫీసర్స్ కాబట్టి, స్పెషల్ పోలీస్ ఆఫీసర్స్ కాబట్టి మీకంటూ ఒక కొన్ని నియమాలు ఉంటాయి. మిమ్మల్ని ఎలా రిక్రూట్ చేశారు, ఆ రిక్రూట్మెంట్ అనేది మీకు జీవో ఏ జీవో ఉంది అనేది మనకు కొంచెం చెప్పండి.
అంటే యాక్చువల్గా మా వాళ్ళందరినీ స్టేట్ స్టేట్ జీవో ఉంది. యాక్చువల్గా government of Andhra Pradesh home department నుంచి విలీనంతో పోలీస్ డిపార్ట్మెంట్ రిక్రూట్ చేసింది.
Okay,
With physical and mental ability టెస్టులు కండక్ట్ చేసి who who is eligible candidates only select చేశారనమాట. సో ఆ రోజు నుంచి కూడా సెలెక్ట్ చేసిన రోజు నుంచి కూడా మొన్న హోల్డ్ చేసిన వరకు కూడా ప్రతి ఒక్కరూ వాళ్ళ కష్టాన్ని చేసింది అందరూ కూడా చూశారు. ఎంత శాండ్ పడ్డారు, ఎంత లిక్కర్ పడ్డారు అని అందరికీ తెలుసు. మీరు కూడా చూసే ఉంటారు. ఎక్కడెక్కడో అంతర రాష్ట్ర సరిహద్దుల్లో ఎంతో అన్యాయంగా అక్రమంగా పోతున్న మందు కావచ్చు, లిక్కర్ కావచ్చు, ఇసుక కావచ్చు.
ఓ స్పెషల్ పోలీస్ ఆఫీసర్స్ అంటే అవుట్ సైడ్ ఉన్న బార్డర్స్ మొత్తం మీరే ఉంటారు.
అవును
అక్కడ ఉన్న రవాణాలని, దొంగ రవాణాలని ఆపుతారు.
అవును అవును అవును
It is the main main work.
Main అవును main agenda is illegal transportation of liquor, sand, ganja, నాటుసోరా, ఇలా మన స్టేట్ నుంచి బయట పోయేటివి, బయట నుంచి ఇక్కడికి వచ్చేటివి అరికట్టడానికి మెయిన్ ఈ స్టేట్ గవర్నమెంట్ రిక్రూట్మెంట్ జరిగింది.
the recruitment మీద మిమ్మల్ని తీసుకున్నారు. okay ఓకే మిమ్మల్ని రిక్రూట్మెంట్ జరిగింది. ఆ రిక్రూట్మెంట్ లో మిమ్మల్ని కాంట్రాక్ట్ బేసిక్ అని ఉందా, లేదంటే కంటిన్యూటీ సర్వీస్ అని ఉందా?
దాంట్లో కంటిన్యూటీ సర్వీస్ అనే ఉంది.
కంటిన్యూటీ సర్వీస్ అనే ఉంది. సడన్ గా నిలబడడానికి కారణాలు ఏమైనా ఉన్నాయా?
కారణాలు అంటే ఎవరు చెప్పలేరు. మనకు ఉద్యోగం చేసేటప్పుడు అందరూ కూడా ఏమనుకున్నారంటే ఏదో మన భవిష్యత్తు బాగుపడిందని యువకులందరూ కూడా ఎంతో మంది దీంట్లో రెండు వేల నూట యాభై ఆరు మందిలో అత్యధిక స్థాయిలో యువకులు ఉన్నారు. ట్వంటీ ఎయిట్ బిలోనే ఉన్నారు, ఏజ్ ట్వంటీ ఎయిట్ బిలోనే ఉన్నారు. సో అందరూ కూడా ఏదో మనకు మంచి జరుగుతుంది, ప్రతి ఒక్కరు మంచి స్థాయికి వెళ్తాము, సో మనకు పోలీస్ డిపార్ట్మెంట్లో సర్వీస్ చేయడం అనేది చాలా గర్వకారణం అనే ఉద్దేశంతోనే దీనిలో జాయిన్ అయ్యారు. సో ఆ రోజు నుంచి కూడా ఎవరు కూడా ఇంత జరుగుతుందని ఏ రోజు ఊహించలేదు. కారణాలు కూడా ఎవరికి తెలియదు, తెలియకుండానే జరిగింది ఇదంతా జరగడం.
అంటే ఈరోజు వాళ్ళందరూ ఏ పరిస్థితుల్లో ఉన్నారు?
అంటే వాళ్ళందరి పరిస్థితి చెప్తే చాలా బాధాకరం అండి. ఒక్కొక్కరు ఉద్యోగాలు కోల్పోయి అప్పట్లో కేసులు పట్టి ఈ కేసులలో ఎల్ వన్ విట్నెస్లు ఉన్నారు. సో వాళ్ళకి ఎంతో మందికి బెదిరింపులు కూడా వచ్చాయి. ఆ లోకల్ ఆ లోకల్ ఏరియాస్లలోనే కదా వీళ్ళు ఉద్యోగాలు చేసేది, వాళ్ళ లోకల్ ఏరియాలలోనే వీళ్ళు ఉద్యోగాలు చేసేది. ఆ లోకల్ ఏరియాలలో ప్రెజర్స్, వాళ్ళ కేసులు ముద్దాయిలు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి ప్రెజర్స్. ఇప్పుడు వేరే ఉద్యోగానికి వెళ్ళే దగ్గర కూడా ప్రెజర్స్ చేయలేకున్నారు.
ఓకే
ఇప్పుడు ఈరోజు మ్యారేజెస్ చేసుకొని కూడా ఎంతోమంది డివోర్స్ కూడా అయినట్టు ఉన్నారు, చాలా మంది అయ్యారు. సో ఈ రోజు కూడా చెప్తున్నానండి, ప్రభుత్వం ముందరకు వచ్చి నెక్స్ట్ అయినా సరే మా వాళ్ళందరూ ఆదుకుంటారని ఒక నమ్మకం ఉంది. ఈ రోజు నేను కూడా సరే మీ అందరి ముందు వచ్చి మాట్లాడుతున్నానంటే నా ఒక్కడి బాధ కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రెండు వేల నూట యాభై ఆరు మంది బాధ, వాళ్ళ కుటుంబాలు,
ఓకే రెండు వేల నూట యాభై ఆరు మంది బాధను మీరు అందరికీ షేర్ చేస్తున్నారు.
వాళ్ళ కుటుంబాల బాధలు ఫస్ట్ రెండు వేల నూట యాభై ఆరు మంది జీవితాలే అనుకుంటారు అందరూ.
ఓకే, అదేవిధంగా మీరైతే వినతి పత్రాలు ఇచ్చామంటున్నారు కదా, ఏ ఆఫీసులో ఇచ్చామనేది చెప్పగలుగుతారు?
అన్ని కలెక్టర్ ఆఫీసులలో ఇచ్చారు, అన్ని సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసుల ఆఫీసులలో ఇచ్చారు,
ఎస్పెషల్లీ అంటే మన మెయిన్గా స్టార్టింగ్ ఆఫ్ ఎక్కడ అనేది మనకి కావాలి.
అంటే సీఎం క్యాంప్ ఆఫీసులలో కూడా ఇచ్చారు ఇచ్చారు.
సీఎం క్యాంప్ ఆఫీస్కి వెళ్ళారు. ఆల్రెడీ నేను ఒక వీడియో అయితే చూశానండి మీది, మీ చేతులకి దెబ్బలు తగిలినట్టుగా మీకు ఆ పొజిషన్ ఎందుకు వచ్చింది?
అంటే మొన్న ఇక్కడ తిరుపతిలో సీఎం అది బస్సు యాత్ర ఏదో చేశారు కదా, ఆ రోజు పాదయాత్ర ఏదో లెటర్ ఇద్దామని వెళ్ళి వెళ్ళాము. మేమంతా కూడా బై వాక్ వెళ్ళాము ఇక్కడ నుంచి, ట్రాన్స్పోర్టేషన్స్ కూడా లేదంటే బై వాక్ వెళ్ళాము.
ఓకే,
అక్కడ పాద చేస్తుంటే లెటర్ హెడ్ ఇద్దామని వెళ్తే సరే ఇంకా ఆ గుంపులో మేము చెప్పాము, మరి మేము కూడా డిపార్ట్మెంట్లోనే అండి పనిచేసింది, మేము వినతి పత్రం ఇవ్వాలి, ఆల్రెడీ చాలాసార్లు ఇచ్చాము, ఇప్పుడు కూడా ఒకసారి ఇద్దామని వచ్చామంటే సరే ఇంకా చేశారు. మా పైన అది కొట్టను కూడా కొట్టారు.
అంటే ఈ ఈ క్రమంలో ఎంతమంది గాయపడ్డారు?
ఒక ఫోర్ మెంబర్స్ అండి మా వాళ్ళు, ఫోర్ మెంబర్స్.
ఫోర్ మెంబర్స్ గాయపడ్డారు. అదేవిధంగా మీ మీ పైన మీ కాల్స్ ఏమైనా రావడం జరిగిందా? ఎవరైనా ఫోన్ చేసి మేము మీకు చేస్తాము, మంచి చేస్తాము అనేసి?
అనేది
అంటే ఈ రోజు కూడా ఎవరి దగ్గర నుంచి కూడా మేము ఉన్నామనే ధైర్యం మాకైతే ఎవ్వరు ఇవ్వలేదు. ఈ రోజు కూడా చెప్తున్నాను. అంటే అందరు ఏమనుకుంటున్నారంటే ఏదో ఒక్కరు ఇద్దరు రోడ్ల మీద వచ్చి మాట్లాడుతున్నారు చేస్తున్నారు అనుకుంటున్నారు. కానీ సో ఈ రోజు నన్ను నమ్మి రెండు వేల నూట యాభై ఆరు మంది కాముకున్నారు మా వాళ్ళు. నేను ఎందుకు గమ్మున ఉన్నాను? గవర్నమెంట్ మీద ఉన్న గౌరవంతో, పోలీస్ శాఖ మీద ఉన్న గౌరవంతో ఈ రోజు కూడా గమ్మునున్నాను.
గమ్మున ఉన్నానంటారు, లేదంటే ఖచ్చితంగా ధర్నాకి దిగుతారు మీరు.
లేదు అంటే మా వాళ్ళు ఎంత చూపండి, మా వాళ్ళందరూ రెడీగా ఉన్నారు. నేను వాళ్ళందరినీ ఆపెట్టున్నా, వద్దండి ఎందుకు, మనం శాంతియుతంగానే చేయాలి, ఏదైనా కానీ మనది మనం దక్కించుకొని శాంతియుతంగానే ఉండాలని చెప్తున్నా అందరికీ కూడా. సో ఈ రోజు కూడా
అదేవిధంగా ఈరోజైతే రెండు రెండు వేల నూట యాభై ఆరు మంది చాలా ఇబ్బందుల్లో ఉన్నారని ఈరోజు మీరు చెప్తున్నారు. అదే విధమైన పరిస్థితి ఇంకా వేరే డిపార్ట్మెంట్లో ఎక్కడున్నాయనేది కూడా చాలా మంది ఉంటారు. కానీ మనది స్పెషల్ గా మీరైతే పోలీస్ ఆఫీసర్స్ కాబట్టి special police officers S P O team, ఈ టీంకి ఏ సమస్య వచ్చినా కూడా ఎవరు పట్టించుకోలేదని మీరు చెప్పారు. ఈ రోజుకి ఎన్ని రోజులైంది
ఈ రోజుకి రెండు సంవత్సరాలు అయిపోయాయండి దాదాపు. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు.
అంటే ఈ మూడు రెండు సంవత్సరాలుగా మీరు ఖాళీగానే ఉన్నారు, వేరే దగ్గర ఉద్యోగాలకు కానీ ఇట్లాంటివి ఏం లేదు.
అవును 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 మా వాళ్ళందరూ కూడా అసలు కొంతమంది వెళ్ళారు.
ఈ ఫంక్షన్లకు తిరుక్కుంటా ఈ దీంట్లో ఈ పనుల్లోనే ఉన్నారు, అక్కడ కలవడం ఇక్కడ కలవడం.
అవును అవును
ఆ రిక్రూట్మెంట్ పేపర్స్ తీసుకొని మీరు ఎవరినైనా ఆశ్రయించారా?
చాలా మంది కలిసామండి. ఇప్పుడు మన ఎస్పీ ఆఫీసులలో కూడా ప్రతి ఒక్క జిల్లాలో, అన్ని స్టేట్లో ఉన్న అన్ని జిల్లాలలో ఎస్పీ ఆఫీసులలో ఇచ్చారు, కలెక్టర్ ఆఫీసులలో ఇచ్చారు, అన్ని చోట్ల ఇచ్చారు.
అంటే ఈ రెండు వేల నూట యాభై ఆరు మంది మన తిరుపతి జిల్లా వాళ్ళు మాత్రమేనా, బయట వాళ్ళందరూ కూడా ఉన్నారా?
ఓవర్ ఆల్ ఓవర్ స్టేట్లో ఉన్నారు, అన్ని జిల్లాలలో ఉన్నారు, ఏపీ మొత్తంలో ఉన్నారు.
మన ఏపీ మొత్తం ఉన్నారంటారు.
ఏపీ మొత్తంలో అన్ని జిల్లాలలో కడప జిల్లా, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, అన్నమయ్య జిల్లా, కొత్త జిల్లాలు చెప్తున్నాను, అన్నమయ్య జిల్లా, next Kurnool, east Godavari, west Godavari, Kakinada, Visakhapatnam, Vizag, Vizianagaram, Nandyal, ఇలా ఉన్నారు.
ఒక నాలుగు జిల్లాల పేర్లు చెప్పండి. ఓకే ఓకే
చాలా అన్ని జిల్లాలు, అన్ని జిల్లాలలో ఉన్నారు.
ఓ ఈ పక్కలంతా ఉన్నారు. అయితే ఇప్పటి వరకు మీకేం న్యాయం జరగలేదు.
ఏ న్యాయం జరగలేదండి. మా వాళ్ళు కూడా,
ఇప్పుడు మీరు వాళ్ళ తరఫున మీరు ఏం కోరుకుంటున్నారు?
మా వాళ్ళందరికీ కూడా రెండు వేల నూట యాభై ఆరు మందికి న్యాయం చేయాలని ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కోరుకుంటున్నాను అండి. వాళ్ళందరినీ కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు వేల నూట యాభై ఆరు మంది అనేది పక్కన పెడితే రెండు వేల నూట యాభై ఆరు మంది కుటుంబాలు, వాళ్ళందరి కుటుంబాలు రోడ్డు మీద ఉన్నాయి ఈరోజు. వాళ్ళందరికీ కూడా ప్రభుత్వము ఆ రోజు ఎలాగైతే వాళ్ళందరిని ఆదుకున్నారో జీవనోపాధి కల్పించి, సో ఈ రోజు కూడా చెప్తున్నాను, వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలి. చేయలేదంటే మాత్రం వాళ్ళందరూ కూడా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితులు వస్తాయి, రాకుండా అయితే లేదండి. ఈ రోజు కాముకున్నారంటే వాళ్ళు మా అసోసియేషన్, మా వాళ్ళ మీద అసోసియేషన్ మీద పెట్టుకున్న గౌరవమే ఈ రోజుకి వాళ్ళని ఆపింది. వాళ్ళకి చాలా బాధలు ఉన్నాయి, చెప్తే అందరూ కూడా ఎన్ని బాధలు ఉంటాయండి. సడన్ గా ఒక ఉద్యోగం చేస్తుండి, అది కూడా పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉద్యోగం చేస్తుండి సడన్ గా హోల్డ్ అయితే ఎవరికైనా ఎంత స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేయాలి.
ఖచ్చితంగా మామూలుగా చిన్న అవును,
వాళ్ళు ఆ రోజు ఉద్యోగం ఉందని ఎన్నెన్నో కేసులు పట్టుంటారు. పెద్ద పెద్ద కేసెస్ కూడా మాకు డిపార్ట్మెంట్ గవర్నమెంట్ ఒక పక్క, డిపార్ట్మెంట్ ఒక పక్క ఉందనే ఒక ధైర్యంతో ఆ రోజు కూడా వాళ్ళు కష్టపడ్డారు. ఈ రోజు ఈ రెండు ఎప్పుడైతే చేతులు వదిలేసినాయో అప్పుడు ఎట్లుంది పరిస్థితి మీకు కూడా తెలుసు.
ఖచ్చితంగా.
రెండు భుజాలు పట్టుకొని మేమున్నాము, మీరు కా చేయండి, సర్వ్ చేయండి అంటే ఎట్లుంటది? ఆ గర్వంతో ఆ ధైర్యంతో చేశారు.
అవును, ఆ సపోర్ట్ మిస్ అయిపోయినారు ఇప్పుడు.
ఈ పక్క రెండు చేతులు వదిలేస్తే మా వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో మీరే ఆలోచించండి ఒకసారి.
అంతే, ఖచ్చితంగా.
అందరినీ కూడా ఆదుకోవాలండి. ఇప్పుడు చూస్తే డిఎస్సి కూడా ఉంది, చాలా ఉద్యోగాలు కూడా వదులుతుంటారు కదా, డిఎస్సి అంటారు, అదంటారు, ఇదంటారు.
అవును,
వాటన్నిటిని కూడా జరిగినా జరగకపోయినా అవి కూడా జరిగినట్టు లేవు. అవి కూడా జరుగుంటే ఈరోజు దాన్ని కూడా పోయి ఉంటారు. చాలా మంది టీచింగ్ ఫీల్డ్లో కూడా మా వాళ్ళు డిఎస్సి ప్రిపేర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మా వాళ్ళందరికీ కూడా అవంతా కూడా పక్కన పెట్టి కూడా ఇది కరెక్ట్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ జీవోని ఇచ్చేసి ఖచ్చితంగా అందరిని ఆదుకోవాలని ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను, వేడుకుంటున్నాను.
ఓకే, అలాగే అండి. అదే విధంగా ఈరోజు మా స్టూడియోకి వచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు ముఖ్య కారణం ఏమంటే, ఈ ఇంటర్వ్యూకి రావడానికి ముఖ్య కారణం ఏమంటే, మా రెండు వేల నూట యాభై ఆరు మంది ఎస్పీఓలందరినీ కూడా స్పెషల్ పోలీస్ ఆఫీసర్లని ఆదుకోవాలి, వాళ్ళ హక్కులని, మా వాళ్ళ హక్కులని, వాళ్ళ మనసులో ఉన్న ఆవేదనని, బాధలని చెప్పడానికి మాత్రమే ఈ ఇంటర్వ్యూ అనేది రావడం జరిగింది. ఎవరిని ఉద్దేశపూర్వకంగా కానీ లేదంటే గవర్నమెంట్కి వ్యతిరేకంగా కానీ ఎక్కడా లేదండి. పోలీసు శాఖని గౌరవిస్తున్నాము. మాకు పోలీస్ శాఖ కొన్ని నైతిక నైతిక విలువలు, గౌరవాలు ఎట్లా సమాజంలో ఎట్లా మలుచుకోవాలని నేర్పించింది. సో వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మా హక్కులని, మా వాళ్ళందరి హక్కులని, మా వాళ్ళ ఆవేదనని చెప్పడానికి మాత్రమే ఈ ఇంటర్వ్యూ అడగడం జరిగింది. అందరికీ నమస్తే అండి. నా పేరు ధర్మచంద్రు అండి. నేను Andhra Pradesh special police officer association state secretary అండి. మా వాళ్ళందరినీ ఆదుకుంటారని, మా స్పెషల్ పోలీస్ ఆఫీసర్స్ రెండు వేల నూట యాభై స్పెషల్ పోలీస్ ఆఫీసర్స్ వెనక ముందుండి వెనకుండి నడిపిస్తారని అందరినీ కోరుకుంటున్నాను. Thank you అండి.